Hello everyone, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మంచి టేస్టీ అయిన బ్రేక్ఫాస్ట్ రెసిపీని అయితే చూపించబోతున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్లో అయితే వన్ టీ స్పూన్ వరకు నూనె వేసి వేడి చేసుకోవాలండి. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఒక కప్పు నీళ్ళు వేసుకొని నీళ్ళని అయితే మరిగించుకోవాలండి. ఇందులో నీళ్ళలో పావు టీ స్పూన్ వరకు ఉప్పు వేసుకోవాలి. నీళ్ళను ఇలా మరిగించుకోవాలి. నీళ్ళు ఇలా మరుగుతున్నప్పుడైతే హాఫ్ కప్పు ఉప్మా రవ్వ వేసుకొని ఉడికించుకోవాలి. చూడండి, రవ్వని ఇలా ఉడికించుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇది పూర్తిగా చల్లారే వరకు అయితే పక్కన పెట్టుకోవాలి. గిన్నె తీసుకొని గిన్నెలో పావు కప్పు అటుకులు వేసుకోవాలండి. అటుకులని నీళ్ళు వేసుకొని రెండు మూడు సార్లు బాగా కడిగి తీసుకోవాలి. చూడండి, అటుకులని ఇలా కడిగి తీసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో కొన్ని నీళ్ళు వేసుకోవాలి. నీళ్ళు వేసుకొని అటుకులని ఒక ఐదు నిమిషాలు అయితే పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఐదు నిమిషాల తర్వాత అటుకులు అనేవి ఇలా మెత్తగా నాని ఉంటాయి. ఇప్పుడు చేతితోనైతే మెత్తగా చేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో ఉడికించుకున్న ఆలు అయితే వేసుకోవాలండి. ఉడికించుకొని తురుముకొని తీసుకోవాలి. ఇలా మెత్తగా చేసుకొని వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. రెండు పచ్చిమిర్చి తీసుకొని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. వన్ టీ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. పావు టీ స్పూన్ గరం మసాలా, పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోవాలి. హాఫ్ చెక్క నిమ్మరసం వేసుకోవాలండి. నిమ్మరసం వేసుకున్నారంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్నాక బాగా కలుపుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్నాక ఈ ఆలు మిశ్రమాన్ని అయితే పక్కన పెట్టుకోవాలి. రవ్వ కూడా చల్లారిపోయిందండి. ఇలా రవ్వ చల్లారిన తర్వాత చేత్తోనైతే గట్టిగా ఒత్తుకుంటూ మెత్తగా చేసుకోవాలి. కొంచెం ఆయిల్ పెట్టుకొని రవ్వని బాగా కలుపుకున్నారంటే రవ్వ సాఫ్ట్గా అవుతుంది. ఇలా రవ్వను సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత నాలుగు ఉండలుగా విడదీసి పెట్టుకోవాలండి. ఇలా చేసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఒక కవర్ తీసుకొని కవర్ పైన ఆయిల్ వేసుకోవాలి. నార్మల్ కవర్ ఏదైనా తీసుకోవచ్చు. ఆయిల్ వేసుకొని చపాతీ కర్ర తీసుకొని చపాతీ అయితే చేసుకోవాలండి. ఈ విధంగా చపాతీ అయితే చేసుకోవాలి. ఇది రవ్వతోనే చేస్తున్నాం కాబట్టి కొంచెం లావుగానే చేసుకోవాలి. ఇలా రెండైతే చేసి పెట్టుకోవాలి రవ్వ చపాతీలని. ఇప్పుడు దీనిపైన ఆలు స్టఫింగ్ అయితే పెట్టుకోవాలి.
ఈ విధంగా చపాతీ నిండా అయితే స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు పైన ఇంకో రవ్వ చపాతీ వేసుకోవాలి. గట్టిగా ప్రెస్ చేయకుండా మెల్లగా ప్రెస్ చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్న తర్వాత చాక్ తీసుకొని చాకుకైతే ఆయిల్ పెట్టుకోవాలి. తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే కట్ చేసుకోవాలి. చూడండి, ఒక పీస్ తీసి అయితే చూపిస్తున్నాను. ఈ విధంగా ఉంటుంది. ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు గిన్నె తీసుకొని గిన్నెలో టూ టేబుల్ స్పూన్ల మైదా పిండి వేసుకోవాలి. వన్ టీ స్పూన్ చిల్లీ flakes వేసుకోవాలి. వన్ టీ స్పూన్ నువ్వులు, పావు టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. చిటికెడు కొద్దిగా పసుపు వేసుకోవాలండి. నీళ్ళు వేసుకొని పిండిని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపేసుకోవాలండి. చూడండి, ఇలా జారుడుగా ఉండాలి పిండి అయితే. ఇప్పుడు ఇందులో కట్ చేసుకున్న పీసులను అయితే పిండిలో ముంచుకోవాలి. ముంచి ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్ వేడి చేసుకొని ఆయిల్లో వేసుకోవాలి. మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని అయితే ఫ్రై చేసుకోవాలి. ఒకవైపు కాలిన తర్వాత ఇలా రెండో వైపు కూడా కాల్చుకోవాలండి. ఇలా మంచిగా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా పైన క్రిస్పీగా చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. ఇలా ఫ్రై చేసుకున్నాం కదా, ఇప్పుడు వీటిని అయితే ఆయిల్లో నుంచి తీసుకోవాలండి. అంతేనండి, చాలా టేస్టీగా ఉండే బ్రేక్ఫాస్ట్ని అయితే ఈ విధంగా చేసుకోండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎప్పుడు ఒకే రకమైన టిఫిన్ కాకుండా ఇలా కొత్తగా ట్రై చేసి టేస్ట్ చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.